కార్పెంటర్ షాపులపై అటవీ శాఖ అధికారుల దాడులు ఆపాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి Dandempalli Sattaiah, carpenter workers union Nalgonda పట్టణ అధ్యక్షుడు సలివోజు సైదాచారి కోరారు. ఈ మేరకు జిల్లా అటవీ శాఖ అధికారి కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ రాణికి వినతిపత్రం అందజేశారు. కార్పెంటర్ షాపులపై అటవీ శాఖ అధికారుల దాడులు ఆపాలని కోరుతూ మంగళవారం తెలంగాణ కార్పెంటర్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా అటవీ శాఖ అధికారి కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ రాణికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి Dandempalli Sattaiah, carpenter workers union Nalgonda పట్టణ అధ్యక్షుడు సలివోజు సైదాచారి మాట్లాడుతూ కార్పెంటర్ షాపు దగ్గరకు అటవీ శాఖ అధికారులు దాడులు చేసి షాపులో వేప, తుమ్మ, కలప నిల్వ ఉండవద్దని, ఉంటే సీజ్ చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. కార్పెంటర్ షాపు యజమాని ఒకటి రెండు భవనాలకు సరిపడా కలప షాపులలో నిల్వ ఉంచుకోవడం సహజంగానే జరుగుతుందని అన్నారు. ఇంటి యజమానులు దర్వాజా, తలుపులు, కిటికీలు చేయించుకోవడానికి కొంత కలప షాపులో పెడుతుంటారని, అంత మాత్రాన కార్పెంటర్ షాపులపై అటవీ శాఖ అధికారులు దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదని అన్నారు. అక్రమ కలప రవాణా జరిగితే తనిఖీలు చేయడానికి ఎలాంటి అభ్యంతరం లేదని, షాపులపై దాడులు చేయవద్దని విజ్ఞప్తి చేశారు. అటవీశాఖ అధికారులు కార్పెంటర్ షాపులపై దాడులు ఆపకపోతే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు Addanki Narasimha, Outa Ravinder, Telangana carpenter workers union పట్టణ సహాయ కార్యదర్శి గడగోజు సైదాచారి, కమిటీ సభ్యులు బత్తినోజు సైదాచారి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండలో ఫారెస్ట్ ఆఫీసర్ల తనిఖీలు కార్పెంటర్ షాపులపై ముమ్మరం చేసిర్రు. నిలువ కర్ర, యాపకర్ర, యాప తుమ్మ కర్ర నిల్వ ఉండొద్దని, అట్లాగే కేటగిరీ టూ మీద నడిచే మోటార్లని ఆపేయాలని తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇటువంటి తనిఖీలు ఆపాలని ఈరోజు అటవీ శాఖ జిల్లా అధికారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. నల్లగొండలో కార్పెంటర్ షాపులపై ఫారెస్ట్ ఆఫీసర్ల తనిఖీలు చేస్తున్నారు. అది తక్షణమే ఆపాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్పెంటర్లకు ఒక ఐదు నుంచి పది బిల్డింగ్ల కర్ర నిల్వ ఉంచుకుంటాం ఎండాలని, ఆ కర్ర నిల్వ ఉంచ ఉంచొద్దని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. షాపులకు వస్తూ ఉన్నారు ఫారెస్ట్ ఆఫీసర్లు, వాళ్ళు రావద్దని ఈరోజు జిల్లా ఆఫీసర్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది డిఎఫ్ఓ గారికి. ఇది తనిఖీలు ఆపకపోతే సిఐటియుగా కార్పెంటర్ యూనియన్గా మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలుసు.
ఈరోజు Telangana carpenter workers union C I T U ఆధ్వర్యంలో డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ఫారెస్ట్ అధికారులు ఈ చిన్న చిన్న కార్పెంటర్లు షాపులు పెట్టుకొని రోజువారీ పూట గడుపుకునే కార్పెంటర్ల షాపుల మీద ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ఎందుకంటే కర్ర పచ్చి కర్ర తెచ్చుకున్నప్పుడు కొంత స్టాక్ అనేది నిలబడుద్ది, ఒక రెండు మూడు ఇళ్ళ వరకు సరిపోను స్టాకు. అది కూడా వేప, తుమ్మ ఇవే. తర్వాత టేకు లాంటి పర్మిషన్ లేని కాదు, వాటికి సంబంధించిన బిల్లులు ఉంటాయి. కానీ వేప తుమ్మ సంబంధించిన కట్టెలు కొట్టించుకొచ్చిన దగ్గర ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాటికి చూడ ఈ చిన్న వర్కర్ల మీద దాడులు చేసి ఇట్లాంటి భయ భయభ్రాంతులకు గురి చేసి పరిస్థితి రావద్దు. షాపులు బంద్ చేసుకొని భయపడిపోయే పరిస్థితి, కార్మికులు పూటగడవని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఫారెస్ట్ అధికారులు మరొకసారి పునరాలోచన చేయాలి. మనం ఎక్కడ నష్టం జరుగుతుంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది అనేది కూడా పరిశీలించాలి. ఈ స్మగ్లింగ్ ఎక్కడ జరుగుతుందో, వాళ్ళ ప- రవాణాలో జరుగుతుందా, ఇంకెక్కడ జరుగుతుందో పరిశీలించాలి తప్ప చిన్న చిన్న కార్పెంటర్ షాపుల మీద దాడులు చేయొద్దని చెప్పి డిఎఫ్ఓ గారికి ఈరోజు మెమోరాండం ఇస్తున్నాం. ఈ వారు ఫారెస్ట్ అధికారులు ఇదే విధంగా కొనసాగితే మాత్రం సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఫారెస్ట్ అధికారుల మీద ధర్నా చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.